మన ప్రభు మన రక్షకుడైన యేసుక్రీస్తు వారి ప్రశస్త నామంలో ప్రతి ఒక్కరికి వందనములు, శుభములు, శాంతి సమాధానము కలుగునుగాక. యాకోబు గారు రాసిన లేఖ 5వ అధ్యాయం 13వ వచనం. మీలో ఎవనికైనను శ్రమ సంభవించెనా? అతడు ప్రార్థన చేయవలెను. ఆమేన్. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. ఈనాడు దేవాతి దేవుడు మనందరితో మాట్లాడుతున్నారు. ఎవరికైనా శ్రమ సంభవిస్తే వారు ఖచ్చితముగా ప్రార్థన చేయవలెను అని ఇక్కడ వాక్యం సెలవిస్తుంది. ఈనాడు మన జీవితంలో ఏదైనా శ్రమ వస్తే ఖచ్చితంగా ఏం చేయాలంటే ప్రార్థన చేయాలి, దేవుణ్ణి అడగాలి, అడగడం మనం నేర్చుకోవాలి. ఇక్కడ అదే పలుకుతున్నారు యాకోబు గారు చెప్తున్నారు. ఇక్కడ ఎవరికైనా సరే, ఎంతటి వారైనా సరే, ఏ స్థానంలో ఉన్నా సరే, వాళ్ళు ధనికుల, దరిద్రుల, బీదవాళ్ళ, ఇంకా పై వాళ్ళ, కింద వాళ్ళ కాదు, ఎవరైనా సరే ఒక శ్రమ వచ్చినప్పుడు, ఒక శోధన వచ్చినప్పుడు, ఒక దుఃఖం వచ్చినప్పుడు, ఒక వేదన వచ్చినప్పుడు, ఒక ఆందోళన వచ్చినప్పుడు మనము ప్రార్థన చేయాలి. ప్రార్థన చేసినప్పుడు దేవుడు మనతో మాట్లాడతాడు. దేవునికి స్తోత్రం కలుగుగాక. మనం ఇక్కడ ఒకసారి గమనిస్తే హిజ్కియా కూడా మరణకరమైన ఒక వ్యాధి రోగము సంభవించినప్పుడు తాను కూడా దేవునికి మొరపెడుతూ ప్రార్థించాడు, కన్నీళ్లు విడిచాడు. అక్కడి నుంచి దేవుడు తనకు ఆయుష్ను పెంచాడు. దేవునికి స్తోత్రం కలుగుగాక. ప్రవక్త ద్వారా దేవుడు తనకి ఆయుష్నిస్తానని గొప్ప మాటను పలికించాడు. దేవునికి మహిమ కలుగునుగాక. అదే మాదిరిగా హిజ్కియా కుమారుడైన మనిషి 12వ ఏట రాజుగా నియమించబడ్డాడు రాజ్య పరిపాలన చేయడానికి. ఇక్కడ తండ్రి అయిన హిజ్కియా గారు చేయించిన ప్రతి ఒక్కటి కూడా మనిషి తొలగించి చెక్కుడు విగ్రహములను, పోత విగ్రహములను తాను మరలా నిర్మించి దానికి పూజించడం లాంటివి చేయడం జరగడం, తన యొక్క జీవితంలో అనేకమైన శ్రమలు సంభవించడం, మరలా తండ్రి ఏదైతే చేయించాడో, ఏదైతే నిర్మించాడో, ఏదైతే ప్రార్థించాడో అదే త్రోవలో మరలా మనిషి గారు కూడా దేవునిపై ఆధారపడి ప్రార్థించాడు, దేవుణ్ణి అడిగాడు, మొరపెట్టాడు. దేవునికి స్తోత్రం కలుగాక. ఇంచుమించు 50 సంవత్సరాలు పరిపాలన చేశాడు. హల్లెలూయా.
ఖచ్చితముగా ఎవరైనా సరే ఎక్కడున్నా సరే ఒక శ్రమ సంభవించింది, ఒక దుఃఖము, ఒక వేదన మనలో ఏర్పడుతుంది అంటే మనము మోకరించాలి, ప్రార్థన చేయాలి, దేవుని సన్నిధిలో సాగిలపడాలి. మనం అలా సాగిలపడి ప్రార్థన చేస్తే ఖచ్చితముగా దేవుడు మరలా నూతన జీవితాన్ని అనుగ్రహిస్తాడు. దేవునికి స్తోత్రం కలుగాక. మన జీవితంలో కూడా అనేకమైన శ్రమలు వస్తున్నాయి, బాధలు వస్తున్నాయి, వేదనలు వస్తున్నాయి, దుఃఖం వస్తుంది, ఆందోళన వస్తుంది, అనేకమైన ఇబ్బందులతో పోరాడుతున్నాం. కానీ ప్రార్థన చేయాలని మనం మర్చిపోతున్నాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, మొదటిగా మోకరించి రహస్యమందున్న దేవుడు చూచులాగా వినబడులాగా మనం ప్రార్థన చేయాలి. దేవునికి స్తోత్రం కలుగాక. అడుగుడి మీకు ఇవ్వబడును, వెతకుడి మీకు దొరకబడును, తట్టుడి మీకు తీయబడునని పలికాడు. దేవునికి స్తుతి కలుగునుగాక. నా పేరిట మీరు ఏది అడిగినను తండ్రి మీకు వసగుతానని వాగ్దానం సెలవిస్తుంది. హల్లెలూయా. ఈనాడు యాకోబు గారి లేఖ నుంచి దేవుడు మనతో మాట్లాడుతున్నారు. మాట్లాడుతూ శ్రమ సంభవిస్తే, శోధన వస్తే, బాధ వస్తే, దుఃఖం వస్తే ఖచ్చితముగా నువ్వు ప్రార్థన చేయి అంటున్నాడు. హల్లెలూయా. మనం ప్రార్థన చేయాలి, ఏకాంతముగా ప్రార్థన చేయాలి, దేవునితో మాట్లాడాలి. వాక్యం మనతో మాట్లాడుతుంది, మనకి శాంతినిస్తుంది, నెమ్మదిస్తుంది, దయనిస్తుంది, బలమునిస్తుంది, శక్తినిస్తుంది, నడవలసిన మార్గాన్ని మనకి చూపిస్తుంది. దేవునికి స్తోత్రం కలుగాక. ఈనాడు దేవాది దేవుడు నీతోను నాతోను మనతో మాట్లాడుతున్నాడు, ప్రార్థన చేయమంటున్నాడు. అన్నీ చేస్తున్నాం కానీ మనం ప్రార్థన చేయట్లేదు. కానీ ఈ దినం దేవుడు ప్రత్యేకించి నాతోనే మాట్లాడి ఉన్నాడని ప్రతి ఒక్కరు కూడా విశ్వాసంతో నమ్మి ప్రార్థన చేద్దాం. శోధన, శ్రమ, బలహీనత, దుఃఖం, వేదన దేవుడు తొలగించి కుటుంబాలలో గొప్ప కార్యము చేయులాగా ప్రార్థన చేద్దాం. మహాపరిశుద్ధుడా, కృపగల తండ్రి, గొప్ప దేవా, నీకే వందనాలు, స్తోత్రాలు తండ్రి. ప్రభా, ఈ దినము తండ్రి మీరు గొప్పగా మాతో మాట్లాడి ఉన్నారు తండ్రి. మీకు స్తుతులు, స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రం తండ్రి. అవును ప్రభా, శ్రమ వచ్చినప్పుడు ప్రార్థించమన్నావు ప్రభా, సంతోషం ఉన్నప్పుడు ప్రభా కీర్తనలు పాడమని చెప్పావు తండ్రి. నీకు స్తోత్రం తండ్రి. ప్రభా, ఈ దినం తండ్రి ఎవరైతే ఎక్కడైతే శ్రమ పడుతూ ప్రార్థిస్తున్నారో, నీ సన్నిధిలో సాగిలా పడుతున్నారో, అడుగుచున్నారో, మొరపెడుతున్నారో ప్రభా, వారితో పాటు తండ్రి మాలో ఉన్న బలహీనతను కూడా తొలగించి ప్రభా ప్రార్థించే భాగ్యాన్ని అనుగ్రహించమని తండ్రి, మీరే మహిమ పొందుకోమని తండ్రి యేసయ్య. మా నాథుడు మా రక్షకుడైన మీ ప్రియ కుమారుడైన యేసుక్రీస్తు అతి పరిశుద్ధమైన ఎంతో శ్రేష్టమైన నామంలో ఈ యొక్క చిన్ని ప్రార్థన అడిగి వేడుకొని బ్రతిమాలుకొని పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. దేవుని యొక్క కృప మనందరికీ తోడై ఉండునుగాక.